అహల్య కోసం గౌతమ్ ప్రేమగా బంగారు గాజులు తేవడానికి వెళ్తాడు. కానీ అక్కడ రౌడీలు అటాక్ చేయడంతో వాళ్ళని కొట్టి అహల్య కోసం కొన్న గాజులని తీసుకొస్తూ ఉంటాడు. పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు గౌతమ్ తన జీప్ ట్రబుల్ ఇవ్వడంతో. మరోవైపు భానుమతి, సుభద్ర, అర్జున్ ప్రసాద్ అహల్యతో సీమంతం స్టార్ట్ చేద్దామని అంటూ ఉంటారు. అలా కాదు గౌతమ్ గారు రానివ్వండి అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడు సుభద్ర, లేదమ్మా, ఇది ఏదో పూజ కాదు ఒకరి కోసం ఆపడానికి. రాహుకాలం వచ్చేస్తే ఈరోజు ఫంక్షన్ ఆగిపోతే కడుపులోని బిడ్డకి మంచిది కాదమ్మా, అందుకే చెప్తున్నాను విను అని సుభద్ర అంటుండగా భానుమతి ఇలా అంటూ ఉంటుంది, ఇది ఆడవాళ్ళ ఫంక్షన్, వాడు అవసరం లేదు, పంతులు గారు మీరు స్టార్ట్ చేయండి అని భానుమతి అనగానే పూజ చేస్తాడు పంతులు. తర్వాత పూజ పూర్తయిందమ్మా అని పంతులు చెప్పగానే మొదటి ముత్తైదు వచ్చి ఆశీర్వదించవచ్చు అన్న పంతులు గారి మాటతో భానుమతి, వెళ్ళు సుభద్ర, వెళ్ళి అమ్మాయికి బొట్టు పెట్టి నా మనవణ్ణి ఆహ్వానించు, ఆ పిల్లని ఆశీర్వదించు అని అనగానే అలాగే అంటూ సుభద్ర ముందుకు వెళ్ళి అహల్యకి బొట్టు పెట్టి ఆశీర్వదించబోతూ శ్రీమంతం స్టార్ట్ చేయబోతూ ఉండగా అప్పుడే ఒక వాయిస్ ఆపండి అన్న వాయిస్ వినబడుతుంది. ఎవరా అని అటువైపు చూడగా అతిథి యామిని కనబడతారు. అది చూసి భానుమతి కోపంగా, ఏంటది ఇది, శుభమా అని ఫంక్షన్ జరుగుతుంటే అలా మాట్లాడొచ్చా, ఫంక్షన్ని ఆపేయమంటావా అని కసురుతూ ఉంటుంది భానుమతి. అతిథి యామిని లోపలికి వస్తారు. ఫంక్షన్ ఆపేయమన్నందుకు క్షమించండి బామ్మగారు, కానీ ఆ కడుపులోని బిడ్డ ఎవరింటి వారసుడో మరి, ఎవరికి పుట్టబోతున్నాడో, ఎవరి బిడ్డో మరి అని అతిథి అనగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అతిథి, తను మా ఇంటి వారసుని మోస్తుంది, గౌతమ్ బిడ్డని మోస్తుంది, మేమే ఆ బిడ్డకి welcome చెప్తున్నాం అని భానుమతి అంటూ ఉండగా, అయ్యో క్షమించండి బామ్మగారు, కానీ అది నిజం కాదు. అహల్య కడుపులో పెరుగుతున్నది గౌతమ్ బిడ్డ కాదు, గౌతమ్ని మోసం చేసింది అహల్య అని అతిథి అంటుంది. యామిని కూడా అవును, అహల్య పెళ్ళయ్యాక ప్రెగ్నెంట్ అవ్వలేదు, పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్, మరి ఆ కడుపు ఎవరి వల్ల వచ్చిందో, ఎవరితో తప్పు చేసిందో అని యామిని అనగానే యామిని అని భానుమతి అర్జున్ ప్రసాద్ ఇద్దరు గట్టిగా అరుస్తారు.
ఆధారాలు లేనిది ఆ అమ్మాయి పైన నిందలు వెయ్యకండి అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఆధారాలు ఉన్నాయి అంకుల్, నేను చెప్పేది వినండి. మే 25వ రోజున గౌతమ్ కాశ్మీర్ వెళ్ళాడు. కానీ మే 24వ రోజునే ఇంద్ర చనిపోయాడు. ఆ రోజే అహల్య ప్రెగ్నెంట్ అని తేలింది. ప్రెగ్నెంట్ అని తేలినాక ఇంద్ర కోసం వచ్చిన గౌతమ్ని ఏ మాయ మాటలు చెప్పి బుట్టలో పడేసిందో కానీ మరునాడే పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొచ్చేశాడు. ఏం మాయ చేసిందో, ఏం మంత్రం వేసిందో అహల్య అని అతిథి అంటూ ఉంటుంది. ఆధారాలు చూపించండి, లేదంటే మాట్లాడకండి అని అంటూ ఉండగా, అవునంకుల్, తను 5th month pregnant కాదు, 6th month pregnant, నా దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి సరస్వతి మేడం అని అనగానే ఒక డాక్టర్ అక్కడికి వస్తుంది. మాది కాశ్మీర్లో క్లినిక్. అతిథి చెప్పిన డేట్లోనే ఈ అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, టెస్ట్ చేయించుకుంది, నేనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ చెప్పాను అని అంటూ ఉండగా, ఏంటహల్య తను చెప్పింది కరెక్టే కదా, నువ్వు తల్లివయ్యావన్న విషయం ఫస్ట్ ఈవిడే కదా చెప్పింది అని యామిని అంటూ ఉండగా భయంతో వణుకుతూ ఉంటుంది అహల్య. తను తల్లి కాబోతుందని తెలిసి గౌతమ్ని మాయ చేసి మోసం చేసి పెళ్లి చేసుకుంది అంకుల్ అని అతిథి అంటూ ఉంటుంది. నిజమా అహల్య అని అర్జున్ ప్రసాద్ భానుమతి ఇద్దరు అహల్య వైపు చూస్తుండగా అహల్య భయంతో వణుకుతూ ఉంటుంది. మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, తప్పు బయట పడిపోయింది కదా, ఇంకేం చెప్తుంది అహల్య అని యామిని అనగానే పైకి లేచి భానుమతి అహల్య జుట్టు పట్టుకొని బయటికి లాగి, ఏం మనిషివే అసలు, ఆడదానివేనా, కడుపుతో ఉన్నావని కూడా చూడాలనిపించట్లేదు, మా ఇంటి వారసున్నే మోస్తున్నావనే కదనే నెత్తి మీద పెట్టుకుంది, నీ అడుగులకి మడుగులొత్తం, గౌతమ్ నీ వల్లే ఇలా మారిపోయాడు, గౌతమ్నే మోసం చేస్తావా, గౌతమ్ వల్లే నువ్వు ఈ ఇంట్లో ఉన్నావు, కానీ అసలు నువ్వు మనిషివే కాదే, ఎవరో బిడ్డని మా ఇంటికి వారసుని చేయాలని చూస్తావా, నా మనువన్ని అంత మోసం చేస్తావా, బయటికి నడు అని భానుమతి అంటూ ఉండగా, లేదు నేనెవరిని మోసం చెయ్యలేదు అని అహల్య అంటూ ఉంటుంది. లేకపోతే గౌతమ్ నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడో చెప్పు అని అంటూ ఉండగా, నేను ఆ మాటలు చెప్పలేను, గౌతమ్ గారికి మాటిచ్చాను, గౌతమ్ వచ్చాక అన్నీ చెప్తాడు అని అహల్య అంటూ ఉంటుంది. ఇంకా నా గౌతమ్ని మోసం చెయ్యాలనే చూస్తున్నావా, మళ్ళీ ఏదో ప్లాన్ చేసి ఇక్కడ ఉండాలని ప్లాన్ చేస్తుంది బామ్మ, బయటికి గెంటై అని అతిథి అంటూ ఉంటుంది. అవునమ్మా అని యామిని కూడా అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఫస్ట్ బయటికి పద అని భానుమతి జుట్టు పట్టుకోగానే అహల్య లేదు, ఆ గౌతమ్ గారు వచ్చే వరకు నన్ను ఇక్కడే ఉండమన్నారు, నేను మాటిచ్చాను, నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉండగా మళ్ళీ నా మనవన్ని మోసం చేస్తావా అని అంటూ అహల్య జుట్టు పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉండగా తప్పించుకొని నొప్పులతో బాధపడుతూ కడుపుతో ఉన్న ఆడపిల్ల అని కనికరం కూడా లేకుండా చూస్తున్న వాళ్ళందరినీ భయంతో చూస్తూ అర్జున్ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి నేను ఎవరిని మోసం చెయ్యలేదండి, గౌతమ్ గారు వచ్చే వరకు నన్ను ఇక్కడ ఉండనివ్వండి అని వేడుకుంటూ ఉంటుంది అహల్య. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇంకా నువ్వెవరో ఎక్కడ పుట్టావో తెలియకుండా గౌతమ్ కోసం మాత్రమే ఈ ఇంట్లో ఉండనిచ్చావు, కానీ నా కొడుకు నేను ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు అని అంటూ ఉండగా సుభద్ర కూడా అహల్యని తిడుతూ ఉంటుంది. ఎంత పని చేశావే, నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు, ఇక వెళ్ళు అని సుభద్ర కూడా అంటూ ఉంటుంది. ఇక వాళ్ళని బ్రతిమిలాడుతున్న అహల్యని మెడపట్టి బయటికి గెంటేస్తుంది భానుమతి. ఇక కింద పడిపోబోతూ తన కడుపుకి గాయం తగలకుండా నిలబడి అక్కడే మెట్లపై కూర్చుంటుంది అహల్య. ఇక సీమంతానికి వచ్చిన వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మని భానుమతి వేడుకుంటుంది. ఇక నాకు టైం అవుతుంది అతిథి అని సరస్వతి అనగానే పదండి డాక్టర్ అంటూ అందరూ కలిసి బయటికి నడుస్తారు. ఇక భానుమతి, సుభద్ర, అర్జున్ ప్రసాద్ లోపలే ఉండిపోగా అతిథి, యామిని, అవంతిక, కార్తిక్ బయటికి వస్తారు. అక్కడే మెట్ల మీద కూర్చున్న అహల్యని చూస్తూ అతిథి ఇది ఇంకా వెళ్ళలేదమ్మా అంటూ ఉండగా నేను ఎలా వెళ్ళగొడతానో చూడు అని అంటూ అందరూ కిందికి దిగి వస్తారు. ఇక ఇంకా వెళ్ళలేదా ముదనష్టాన అని తిడుతూ ఉండగా గౌతమ్ వచ్చే వరకు ఉంటానని మాటిచ్చానండి, గౌతమ్ గారు వచ్చాక వరకు ఉంటాను అని అహల్య అంటూ ఉంటుంది. ఇంకేం మాట్లాడుతున్నావే, ఇంకా నువ్వే మోసం చేసావు, ఇంకా గౌతమ్కి ఇచ్చిన మాట ఏంటే అని వెళ్ళమని అతిథి అంటూ ఉండగా ఆగండి, ఆ నగలతో పంపించేస్తే ఎలా అని అవంతిక దగ్గరికి వెళ్ళి మా నగలని ఇచ్చేయి అనగానే తన మెడలో ఉన్న నగలు, గాజులు, వడ్డాలం అన్నీ ఇచ్చేస్తుంది అహల్య. ఇక యామిని మెడపట్టి బయటకు గెంటేస్తూ గేట్ దగ్గరికి వెళ్ళాక ఇలా అంటుంటుంది, నీకు గౌతమ్పై ఏమాత్రం అభిమానం కృతజ్ఞత ఉన్నా కూడా నేను నా కూతురు కోసం ఎంత దాకైనా వెళ్తానని నీకు తెలుసు. ఒకసారి అర్జున్ విషయంలో, ఒకసారి గౌతమ్ విషయంలో ఏం చేశానో నీకు తెలుసు. నువ్వు మర్యాదగా ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోతే సరి, లేదంటే గౌతమ్ని నేను వదలను అని యామిని బెదిరించగానే భయంతో వణుకుతూ అక్కడ నుండి అహల్య వెళ్ళిపోతుంది. ఇప్పుడు గౌతమ్ రియాక్షన్ ఏంటి? ఈసారి మళ్ళీ గౌతమ్ అహల్యని కాపాడగలడా, లేదంటే అహల్య గౌతమ్కి దూరం అవుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.